ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మళ్ళీ ఎన్నికలు, షాక్లో నేతలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలు అయితే షెడ్యూల్ విడుదల కాబోతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో ఈ ఎన్నికల డగారాన మోగబోతా ఉంది. అయితే బీఆర్ఎస్ నేతలు మాత్రం షాక్కి గురికాక తప్పదని రాజకీయ నిపుణులు చెప్తున్నారు. బీఆర్ఎస్ నుంచి కవితక్క బయటికి రావడం, బీఆర్ఎస్ పైన కాళేశ్వరం ఆరోపణలు ఎక్కువగా ఉండడం ఈ స్థానిక సంస్థలు బీఆర్ఎస్కి కలిసి రావని చెప్పుకోవచ్చు. అయితే మన మాజీ సీఎం కేసీఆర్ యొక్క ప్రణాళికలు, వ్యూహాలు ఏ విధంగా మళ్ళీ పునరుద్ఘాటిస్తారు అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.